భీమసేనుడు ద్రౌపది అనుకున్న ప్రకారమే ముందే నర్తనశాలకు వచ్చి అక్కడ వెయిట్ చేస్తుంటారు. కీచకుడు అర్ధరాత్రి అవ్వంగానే మెల్లగా ఒంటరిగా నడుచుకుంటూ నర్తనశాలలోకి ప్రవేశించి అక్కడే ఆ చీకట్లో ఒక మెత్తని పాన్పు మీద మేలి ముసుగుతో తల మీద శరీరం మీద కప్పుకొని కూర్చున్న భీమసేనుణ్ణి ద్రౌపది అనుకొని దగ్గరకొచ్చి భీమసేనుడి భుజం మీద చేయి వేసి తానెంతో అందగాడినని, ఎంతో మంది ఆడవాళ్లు తనంటే పడిచస్తారని, కానీ నీ ఒక్కత్తివే నన్ను ఆకర్షించావని నన్ను అనుగ్రహించమని కోరినప్పుడు భీమసేనుడు ఒక్కసారి తటాలను లేచి వికటాట్టహాసం చేసి కీచకుడి తలను వంచి అతని జుట్టును చేజిక్కించుకుంటాడు. కీచకుడు కూడా సమానమైన బలవంతుడు కాబట్టి సైరంధ్రి భర్తలలో ఒక గంధర్వుడే తన మీదకి ఇలా లంఘించాడని తలచి ఒక్క విదిలింపుతో భీముని పట్టును విడిపించుకుంటాడు. ఆ చీకటిలో వారిద్దరూ మదించిన ఏనుగుల్లాగా ద్వంద్వ సమరం చేస్తారు. భీమసేనుడు కీచకుణ్ణి ఎలా చిత్రవధ చేసి సంహరించాడో నేను నూట ఇరవై ఐదు ఎపిసోడ్లో చెప్పాను. ఆ లింక్ ఇక్కడ ఇస్తున్నాను, తప్పక చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.